జాగ పెడితే నేను వచ్చి తింటా. అందరికి నమస్కారం. సిద్దిపేట పట్టణంలో ఈరోజు విద్యాశాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్, అంటే బ్రిడ్జ్ స్కూల్ అంటాం దీన్ని, ఈ బ్రిడ్జ్ స్కూల్ను విజిట్ చేయడం జరిగింది. ఇంకా పిల్లలు చలితో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, చలికాలం కదా అని చెప్పి ఆ పిల్లలందరికీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన బ్లాంకెట్స్ అందజేయడం జరిగింది. అట్లనే పిల్లలకు పొద్దున్నే చలికాలం కనుక చన్నీళ్లతో స్నానం చేయడం ఇబ్బందిగా ఉందని పిల్లలు చెప్పడం దృష్ట్యా మా స్థానికంగా ఉండే పవనసుత యూత్ ఆధ్వర్యంలో పిల్లలకు ఒక వాటర్ గీజర్ను కూడా ఈరోజు అందజేయడం జరిగింది. అయితే పిల్లలతో మాట్లాడినప్పుడు గత 5 మాసాల నుంచి కూడా పిల్లలకు కాస్మోటిక్ ఛార్జెస్ రావడం లేదు. అంటే ముఖ్యంగా నెలకు 200 రూపాయలు ఈ కాస్మోటిక్ ఛార్జెస్ పిల్లల హెయిర్ కటింగ్కు కానీ, టూత్ పేస్ట్కు, బ్రష్కు, సబ్బుల కోసం, కొబ్బరి నూనె కోసం పిల్లలకు ఈ 200 రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు August, September, October, November, December ఈ 5 నెలల నుంచి కూడా పిల్లలకు కాస్మోటిక్ ఛార్జెస్ రాలేదు. అదేవిధంగా పిల్లల మెస్ బిల్లులు కూడా 5 నెలల నుంచి పెండింగ్లో ఉంది. ఇక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి ఆ ఉద్యోగి పాపం బియ్యం కోసమైనా, సిలిండర్ల కోసమైనా, లేదా మెయింటెనెన్స్ కోసం చిన్న చిన్న ట్యూబ్ లైట్లు, ఫ్యాన్ల మెయింటెనెన్స్ కోసమైనా తన సొంత డబ్బుల నుంచి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అంటే ఇలా రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి ఉన్నాడు. రేవంత్ రెడ్డి మాట్లాడితే బూతులు మాట్లాడుతున్నాడు. నువ్వే ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రివి, నువ్వే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివి. గా అనాథ పిల్లలు, ఈ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ అంటే బ్రిడ్జ్ స్కూల్లో ఉండే పిల్లలు అనాథ పిల్లలు, ముఖ్యంగా తల్లి తండ్రి లేని పిల్లలు. ఈ అనాథ పిల్లలకు కడుపు నుండి అన్నం పెట్ట చేతనైతలేదా నీకు? ఈ అనాథ పిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్ ఇవ్వడం చేతనైతలేదా? మాటలు పెద్ద పెద్దగా మాట్లాడతావు కదా, నిన్ను చెట్టుకు కట్టేసి లాగులో తొండలు జొర్రగొడితే అప్పుడు అర్థమవుతుంది నీకు. ఈ అనాథ పిల్లలకు కూడా అన్నం పెట్టని రేవంత్ రెడ్డిని కొరడా దెబ్బలు కొట్టినా తక్కువే, చెట్టుకు కట్టేసి లాగులో తొండలు జొరగొట్టినా తక్కువే. నీకే మాట్లాడొస్తుందా? మాకు మాట్లాడరాదా? నిన్న కేసీఆర్ గారు వచ్చి మన రాష్ట్రానికి నీళ్లలో అన్యాయం జరుగుతుందని, కేసీఆర్ గారు వచ్చి మహిళలకు మహాలక్ష్మి కింద 2500 ఇస్తా అన్నావు, ఇంకా ఎందుకు ఇవ్వలేదని, బాండ్ పేపర్ మీద రాసిచ్చి అవ్వాతాతలకు డిసెంబర్లోనే 4000 పెన్షన్ ఇస్తా అన్నావు, 2 ఏండ్లయింది. ఆనాడు బీఆర్ఎస్ గెలిచిన మొదటి క్యాబినెట్లోనే పింఛన్ 2000 చేస్తా అంటే బరాబర్ ఫస్ట్ క్యాబినెట్లో మొదటి నెలలోనే 2000 ఇచ్చినాం. నువ్వు 2 ఏండ్లయింది, 4000 ఎప్పుడు ఇస్తావు అని కేసీఆర్ గారు అన్నారు. నువ్వు మాట్లాడిన బూతులేంది, నువ్వు మాట్లాడిన మాటలేంది? నువ్వేమో విద్యాశాఖ మంత్రి నేను ఉద్ధరిస్తా, నాకు విద్య మీద ప్రేమ, పేదలంటే ప్రేమ అన్నావు. ఏం ప్రేమ నీది? 4 నెలలకెళ్ళి మెస్ బిల్లు ఇవ్వకపోవడం, 4 నెలల నుంచి కటింగ్కో కొబ్బరి నూనెకో కాస్మెటిక్ ఛార్జెస్ ఇవ్వకపోవడం, ఇదేనా పిల్లల మీద నీకున్న ప్రేమ? అంటే నీకు తొండాల లాగులు జొరటగొట్టాడు ఎవరు లేడనా నీ లాగుల? టైం వస్తుంది బిడ్డ, నువ్వేదో బిర్ర వీగుతున్నావు, అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావు, మళ్ళీ గెలుస్తా, 2/3 గెలుస్తా అని పెద్ద శపథాలు చేస్తున్నా అని మాట్లాడుతున్నావు. వెనకట కూడా గిట్లనే శపథం చేసినావు, కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు. పొల్లు పొల్లు ఒడగొట్లే నిన్ను కొడంగల్లో. రాజకీయ సన్యాసం తీసుకున్నావా? మాట తప్పినవా? మాట తప్పినవు నువ్వు. మాట తప్పుడు నీకు అలవాటు, పార్టీలు మారుడు నీకు అలవాటు, పదవులు కొనుక్కోవడం నీకు అలవాటు, కమిషన్లు కొట్టుడు నీకు అలవాటు, చిల్లర మాటలు మాట్లాడు నీకు అలవాటు. ఎందుకు ఈ పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? ఇలాగ పిల్లలకు ఓ బ్లాంకెట్ లేదు, వేడి నీళ్లు లేవు, కాస్మెటిక్ ఛార్జెస్ లేవు, 4 నెలలకెళ్ళి మెస్ బిల్లు లేదు, ఆ పిల్లల్ని ఇంత గోసపెడుతున్నావు. ఇది పాఠశాల విద్యాశాఖ మంత్రిగా నీ శాఖ కిందికే వస్తుంది. నీ శాఖలోనే ఇంత అధ్వానమైన పరిస్థితి ఉందంటే నేను అడిగేటోడు లేడనుకుంటున్నావా?
జరా పక్క. ఇట్లా ఇట్లా తీసుకొని ఇటు వరకు పెట్టా. మంచిగా మాట్లాడు, తెలుగు మాట్లాడుతున్నావు అంత.
రెండు ఇస్తున్నావు.
జరిగే బాబు జరిగే.
నీ షర్ట్ మంచిగా ఉంది ఏంద్రా వంశీ? బ్రాండెడ్ షర్ట్ లెక్కుందేమ్రా బిడ్డ?
అసలు టైంకి.
సాయంత్రం ఎన్ని గంటలు తింటారా? 6:30 దాకా. నువ్వు పప్పు తినవా బాయ్? ఎందుకు? పప్పు తినవా? తర్వాత తింటావా? కాస్మెటిక్ ఛార్జెస్ వచ్చినాయా నాన్న? కటింగ్ చేసుకునేటి పైసలు?
వీళ్ళకు అకౌంట్లో వేస్తున్నారు సార్. అకౌంట్ అవి రాలేదు
కాస్మెటిక్ ఛార్జెస్ ఎంత రావాలి?
ఆగస్టు వరకు వచ్చింది సార్. అకౌంట్ ఓపెన్ ముందు హ్యాండ్స్ ఇచ్చేవాళ్ళు సార్. డైరెక్ట్ పిల్లల అకౌంట్ పేరెంట్స్ అకౌంట్ కొంతమందికి ఓపెన్ లేదు సార్.
ఇంకా బట్టలు ఆగస్టు
అవును సార్. పిల్లలకి ఏమైనా అవసరం ఉంటే మేము పెడతాం సార్.
మీరు సొంతం ఇస్తున్నారు, సొంతం
అవును సార్. పిల్లలకు కటింగ్స్ మేము పెడతాం.
అంటే మీ సొంత డబ్బులు పెట్టాలి.
అవును.
వాస్తవానికి అయితే ఎంత రావాలి వీళ్ళకి?
మా పిల్లలకు 100 సార్. ఇప్పుడు పెరిగినాయి సార్. 150, 1 to 7th 150 sir.
అమ్మా,
8th క్లాస్కి 200 సార్.
ఇలా 8th class ఉన్నారా బెట్ట ఎవరన్నా? వాళ్ళకి 200 కాస్మెటిక్ ఛార్జెస్ మంచి బెట్ట. అది అకౌంట్ ఓపెన్ చేసిందా బెట్ట మీరు? బ్యాంక్ అకౌంట్లో చేసిందా? చేసింది కానీ ఇంకా పైసలు పడలేదు. Cosmetic charges. Books వచ్చినాయా నాన్న? స్కూల్లో ఇచ్చిండ్రా ఇక్కడ ఇచ్చిండ్రా?
ఇదే స్కూల్ సార్, ఇదే స్కూల్.
స్కూల్ హాస్టల్ రెండు ఉంది సార్.
ఇవాళ ఎంత తారీఖు? ఈ నెల వల్లే మొదటి ఫస్ట్ తర్వాత ఉన్నాయి కదా. సాలరీస్ వరకు వచ్చినాయి. మెస్ బిల్స్ ఆగస్ట్ ఇప్పుడు ఏంటి? సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, 4 నెలలు మెస్ బిల్స్. ఇక నువ్వు మేనేజ్ చేసుకో దగ్గర వేరే దానిలో సిలిండర్స్ మెయింటెనెన్స్ మీరు ఆయన బిల్లు పెట్టుకుంటూ వస్తాయి. మీరు బిల్లు పెట్టుకుంటే వాళ్ళు టెండర్ పెట్టుకొని సప్లై చేస్తుంటామా? మటన్ ఇస్తున్నారు. కోడిగుడ్లు ఎప్పుడు వస్తాయి నాన్న? డైలీయా?
Daily sir.